హాయ్, నమస్తే, welcome to Tulasi News twenty four into seven. ఈ రోజు న్యూస్ బులెటిన్లో నేను మీ తరుణి. ముందుగా హెడ్లైన్స్. ఈ రోజు మాఘ పౌర్ణమి సందర్భంగా నూతన కార్యక్రమాలు చేపట్టేవారు, వాహనాలు కొనుగోలు చేసేవారు, ఇలా భక్తులతో కిటకిటలాడుతున్న దేవాలయాలు. నేడు తెలుగుదేశం జనసేన ఎమ్మెల్యే అభ్యర్థుల తొలి జాబితా విడుదల. గాజువాక సీటుపై ఇరు వర్గాల పార్టీలతో పాటు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న గాజువాక ప్రజలు. రాజ్యసభ అభ్యర్థిగా వైవి సుబ్బారెడ్డి గారు ఎంపికై మొదటిసారి వైజాగ్ విచ్చేస్తున్న సందర్భంగా వైసీపీ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలుకుతున్నారు. ఈరోజు వడ్లపూడిలో ఉచితంగా పిల్లలకు ఆధార్ నమోదు నిర్వహించిన తులసి మీ సేవ ఆధార్ సెంటర్ నేడు మాఘ పౌర్ణమి సందర్భంగా నూతన కార్యక్రమాలు చేపట్టారు. అలాగే వాహనాలు కొనుగోలు చేసుకున్న వాళ్ళు, ఇతర నూతన వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఈ రోజు మంచి రోజుగా భావిస్తూ భక్తులు ఈ రోజు అధిక సంఖ్యలో దేవాలయాలలో కిటకిటలాడుతున్నారు. నేడు తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఎమ్మెల్యేలు అభ్యర్థులు ఉమ్మడి తొలి జాబితా విడుదల చేయనున్నారు. దీనిపై జనసేన తెలుగుదేశం సీట్లపై ప్రజలు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. యలమంచిలి సీటు జనసేన నాయకులు సుందర విజయకుమార్కు ఇవ్వాలని, అలాగే తెలుగుదేశం నాయకులు ప్రధాని నాగేశ్వరరావు గారికి ఇవ్వాలని కొంత గందరగోళంలో ఉన్నట్లు సమాచారం. అలాగే గాజువాక సీటుపై ప్రత్యేక స్పష్టత ఈరోజు రానున్నది. దీనిపై అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా చాలా ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. గాజువాక వైసీపీ సీట్ల కోసం సిట్టింగ్ ఎమ్మెల్యే నాగిరెడ్డి గారికి ఇవ్వాలని నాగిరెడ్డి గారి వర్గం, అలాగే ఇన్ఛార్జిగా నియమించిన చందు వర్గం రెండు వర్గాలుగా విభజన అవడంతో వైసీపీ శ్రేణుల్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు నెలకొన్నాయి. రాజ్యసభ అభ్యర్థి వైవి సుబ్బారెడ్డి గారు ఎంపిక మొదటిసారిగా వైజాగ్ విచ్చేస్తున్న సందర్భంగా వైసీపీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని ఆయనకు ఘన స్వాగతం పలికారు.
మా నమ్మకం. ఇంకొకసారి బహుశా ఫైనల్ లిస్టే వచ్చేస్తుంది. బహుశా మా సిద్ధం మూడు నాలుగో సభ కంప్లీట్ అయిపోయినాక మేనిఫెస్టో లిస్టు రెండు కూడా ఒక ఒకటి రెండు రోజుల తేడాతో రిలీజ్ చేసే కార్యక్రమం.
ఈరోజు వడ్లపూడి పిహెచ్సి హాస్పిటల్ వద్ద జీరో నుండి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు ఉచితంగా ఆధార్ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పిల్లలు, తల్లిదండ్రులు పాల్గొని చిన్న పిల్లలు ఆధారాలు నమోదు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలోని తులసి మీసేవ ఆధార్ సెంటర్ అధినేత చదరం తులసిరామ్ గారు నిర్వహించారు. Thank you. Stay tune Tulasi News twenty four into seven. నేను మీ తరణి. తిరిగి మళ్ళీ రేపు రాత్రి తొమ్మిది గంటలకు బులెటిన్లో కలుద్దాం.